చాలా అంటే చాలా చక్కని చిట్కాతో ఇంట్లోనే రంగురంగుల రంగు ముగ్గులు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇప్పుడు మనం ఇంట్లోనే రేషన్ బియ్యంతో రంగురంగుల ముగ్గులు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ముగ్గుల కోసం ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. మనం ఈ రేషన్ బియ్యాన్ని దోశకు వాడుతూ ఉంటాము, అలాగే రవ్వ పట్టించుకుంటూ ఉంటాము. కాబట్టి రేషన్ బియ్యంతోనే ఇప్పుడు రంగురంగుల ముగ్గులు కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఇక్కడ మనం రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, ఈ రేషన్ బియ్యాన్ని మీరు మరైనా పట్టించుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. అయితే మనం జల్లెడ వచ్చేసి రవ్వ జల్లెడ తీసుకొని మిక్సీ పట్టుకొని రవ్వ మాదిరిగా మనం ఈ రేషన్ బియ్యాన్ని తయారు చేసుకోవాలి. ఈ రవ్వ అనేది మనకి రవ్వ జల్లెడ తీసుకుంటే వచ్చిద్దండి. మరి పిండి మాదిరిగా వేయకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా రేషన్ బియ్యాన్ని మిక్సీ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను రేషన్ బియ్యంతో రవ్వని జల్లించుకున్నాను. అయితే మనకి గుర్తుపెట్టుకోండి, పిండి జల్లెడ కాకుండా రవ్వ జల్లెడ తీసుకొని రవ్వలాగా కొంచెం బరగ్గా ఉండేటప్పుడే మిక్సీ పట్టేసుకొని వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా రవ్వలాగా, అంటే కొంచెం రవ్వ కన్నా కొంచెం తక్కువ నూకని మనం మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రవ్వలాగా వస్తుంది కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న ఈ రవ్వతోనే మీరు మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు, ఎక్కువగా తయారు చేసుకోవటానికి చక్కగా మరైనా పట్టేసుకోవచ్చండి. మర పట్టించుకొని కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రవ్వలాగా తయారు చేసుకున్న ఈ రవ్వతో ఇక్కడ మనం రంగురంగుల ముగ్గులు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. సంక్రాంతి నెల పట్టిందంటే చాలు మనం ముగ్గులు కొంటూ ఉంటాము. అందుకోసం రంగులు వచ్చేసి బయట కొంటూ ఉంటాము. అయితే ఒక చిన్న చిట్కా అండి, ఎప్పుడైనా రంగులు మనకి ఇంట్లో లేనప్పుడు ఈ చిట్కాతో మీరు రంగు ముగ్గులు అనేవి తయారు చేసుకోవచ్చు, అంటే రంగుల్లాగా వేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడ వచ్చేసి అయితే ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్స్, అయితే ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్స్ అంటే ఈ ఆరెంజ్, అలాగే రెడ్, కుంకుమ తీసుకున్నాను, అలాగే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేసి ఆరెంజ్ రెడ్ అండి. ఆరెంజ్ రెడ్తో పాటు లెమన్ ఎల్లో కూడా తీసుకున్నాను. అన్నీ ఈ ఫుడ్ కలర్స్ వచ్చేసి మనకి ఇంట్లోనే ఉంటాయి, చూస్తున్నారు కదా. అలాగే గ్రీన్ తీసుకున్నాను, గ్రీన్తో పాటు కుంకుమ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ టైం అనేది ఉంటుంది కదండి, ఎక్స్పైర్ అయిపోయిందండి. టైం వచ్చేసి ఫుడ్ కలర్స్ టైం కూడా ఎక్స్పైర్ అయిపోయింది. కాకపోతే వీటిని నేను పడేయకుండా ఈ విధంగా రంగు ముగ్గులు తయారు చేయటం కోసమనే వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రంగు ముగ్గులు అనేవి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను.
ఇడ్లీ రవ్వతో కూడా ఈ విధంగా తయారు చేస్తున్నారండి. అలా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా బియ్యంతో తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి ఈ రంగుల్ని పక్కన పెట్టేసుకుందాం. కాకపోతే ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఇంట్లో మనకి ముగ్గులు వేసేటప్పుడు రంగులు అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉండే రంగులతో రంగురంగుల ముగ్గులు ఎలా వేయొచ్చో చూపించడానికి ఈ చిట్కానే చెప్తున్నానండి. ఇప్పుడు నేను కొంచెం రవ్వని ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్నాను. పేపర్ ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి ముందుగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ముందుగా ఏం చేయాలంటే ఈ రవ్వ మొత్తానికి ఫుడ్ కలర్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నీళ్లు పోసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ కూడా పడితే పోసుకోండి, లేకపోతే వద్దు. మళ్ళీ కావాలంటే ఇంకొంచెం నీళ్లు చిలకరించుకోవచ్చు, చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చక్కగా ఈ రవ్వ మొత్తానికి ఫుడ్ కలర్ బాగా పడుతుంది. మనం ముగ్గుల్లో చక్కగా వేసుకోవచ్చండి. ఎక్కువగా వేసుకుంటే నిండు కలర్ వస్తుంది, లైట్గా వేసుకుంటే లైట్ కలర్ వస్తుంది, అంతే. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పసుపు రంగులాగా వచ్చేసేసింది. అంటే లెమన్ ఎల్లో కలర్ ఉంటుంది కదండి, ఆ విధంగా వచ్చేసింది. నిండుగా వేసుకుంటే ఇంకా నిండుగా వస్తుంది. ఇప్పుడు ఈ రంగుని పక్కన పెట్టేసుకుందాము. మనం వేరే రంగు కలుపుకునే లోపల మనకి ఈ పసుపు రంగు అనేది ఆరిపోతుంది. మనం ఒక స్పూన్ నీళ్ళు వరకే వేసుకున్నాం కాబట్టి. అలా అసలు ఒక చుక్క తడి తగలగానే మనకి చక్కగా ఈ రవ్వ మొత్తానికి ఆ ఫుడ్ కలర్ అనేది పట్టేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఆరెంజ్ రెడ్ ఉంది కదా, ఈ ఆరెంజ్ రెడ్ కలర్ వేసుకుందాము. అందుకోసం ఇంకొంచెం నూకని వేరే ప్లేట్లోకి తీసుకున్నా, అంటే మళ్ళీ అన్నీ కలిసిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఆరెంజ్ రెడ్ వేసుకుంటున్నాను. ఆరెంజ్ రెడ్ వేసుకున్న తర్వాత ముందు రా ఈ రవ్వ మొత్తానికి నీళ్లు వేయకుండానే ముందు ఒకసారి కలిపేసుకోవాలి రవ్వని ఫుడ్ కలర్తో. ఆ తర్వాత నీళ్లు వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మనకి ఈ రంగు కూడా చక్కగా వచ్చేసింది. ఆరెంజ్ కలర్ అనేది కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ రంగుని పక్కన పెట్టేసుకుందాము ఆరిపోవటానికి. ఇప్పుడు మళ్ళీ ప్లేట్లోకి మళ్ళీ రవ్వ తీసుకుందాము. ఇప్పుడు గ్రీన్ కలర్ వేసుకుందామండి. ఈ గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఈ రంగు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఖరిన కుంకుమ వేసుకొని కలుపుకుంటున్నాను. మనం కుంకుమని కుంకుమలాగా రంగుల్లోకి అంటే ముగ్గు వేసేటప్పుడు వాడుకోవచ్చు. ఇలా రవ్వలోకి కలిపితే ఈ కలర్ అనేది వస్తుంది. అంటే మరీ నిండు కుంకుమలాగా కాకుండా ఈ కలర్ వస్తుందండి. దీన్ని కూడా చక్కగా వాడుకోవచ్చు. ఇక్కడ నేను తామర పువ్వు వేసుకున్నానండి. ఈ తామర పువ్వుకి రంగులు అద్దుతున్నాను. మరి మీ అందరికీ ఇంట్లోనే ఎప్పుడైనా రంగులు లేనప్పుడు ముగ్గు వేయటానికి, రంగురంగుల ముగ్గు వేయటానికి ఇంట్లో ఫుడ్ కలర్స్తో తయారు చేసుకున్న ఈ రంగుల చిట్కా కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.